సమావేశానికి విచ్చేసి వేదిక మీద ఉన్న రాష్ట్ర అధ్యక్షులు, అలాగే జాతీయ కార్యవర్గ సభ్యులు, ఐజేయు కార్యవర్గ సభ్యులు, మిగతా పెద్దలందరికీ శ్రీకాకుళం జిల్లా యూనిట్ తరఫున నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని విచ్చేసినందుకు ఉత్తరాంధ్ర జిల్లా ఏపీడబ్ల్యూజే ఆయా జిల్లాల కార్యవర్గ సభ్యులందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఏపీయూడబ్ల్యూజే ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో మేమందరం ఉన్నామంటే ఒక ప్రతిష్టాత్మకమైన చరిత్ర కలిగిన సంఘంలో మేము పనిచేస్తున్నాము అనే గౌరవంతో ఈరోజు ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఉత్తరాంధ్ర స్థాయి మీటింగ్కి రావడం కూడా ఒక ప్రత్యేక గౌరవంగా భావించే ఈ సమావేశంలో జిల్లా నుంచి కార్యవర్గ సభ్యులందరూ కూడా హాజరయ్యారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే మా జిల్లాలో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు, రాష్ట్ర స్థాయిలో మన యూనియన్ తీసుకున్న కార్యక్రమాల్ని ఒక జర్నలిస్ట్ కోసం ఏ విధంగా ఆర్గనైజేషన్ పనిచేస్తుంది, రాష్ట్ర స్థాయిలో జర్నలిస్టులు జరుగుతున్న పరిస్థితుల మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఏ విధంగా మా నాయకత్వం తీసుకెళ్తున్నారు, అంశాల్ని మా జిల్లాలో ప్రతి యూనియన్ సభ్యుడు కూడా తెలియపరుస్తాం. సో ఆ రకంగా మా జిల్లాలో ఉన్న యూనియన్ సభ్యులందరూ కూడా యూనియన్ పట్ల చాలా యాక్టివ్గా ఉంటారు. ఈరోజు జిల్లా కేంద్రం నుంచి ఒక కార్యక్రమం పిలిపిస్తే తెల్లవారులేసి పదిహేను సెంటర్లో కార్యక్రమం చేసే పరిస్థితి ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఉంది. రాష్ట్ర మహాసభలో కూడా అక్కడి నుంచి ఒక ప్రచార జాతాను కూడా రాష్ట్ర వ్యాప్తం చేయాలని కూడా మా జిల్లా కార్యవర్గ సభ్యులు ఇంట్రెస్ట్ ఉన్నారు. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ ఒక చరిత్ర, ఆ సంఘంలో మనం చేస్తూ పనిచేస్తూ మన గౌరవం. ఒక పత్రికలో, ఒక మీడియా ఛానల్లో మనం పనిచేస్తుంటాం, అది స్థానికంగా మనకు గౌరవాన్ని తీసుకొస్తుంది. కానీ ఒక ఆర్గనైజేషన్లో పనిచేయడం, ఆర్గనైజేషన్ నమ్ముకున్న జర్నలిస్టుల కోసం పనిచేయడం, అదొక ప్రత్యేకమైనటువంటి సమాజంలో ప్రత్యేక గుర్తింపు. దాన్ని మేము ప్రతి సభ్యుల్లో కూడా ఆయా ప్రెస్ క్లబ్బుల్లోనూ జిల్లా యూనియన్ సమావేశాల్లో ప్రధానంగా తీసుకెళ్తున్నాం. అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.